మనమంతా పాత్రధారులము. నానాటి బ్రతుకు నాటకము. నానాటి 4 రోజుల ఈ బ్రతుకు నాటకము. కానక కన్నది కైవల్యము. ఈ రెండు కళ్ళతో కనకుండా మూడో కంతో కన్నదే కైవల్యము. నానాటి బ్రతుకు నాటకము. పుట్టుటయు నిజము, పోవుటయు నిజము. నట్టనడి మీ పని నాటకము. నాటకం వేయాలి. ఏ రోల్ తీసుకుంటే ఆ రోల్ వేయాలి, పర్ఫెక్ట్గా వేయాలి. ఇక్కడి నుంచి మనం చూస్తున్నాము పైలోకాలు, పైలోకాల నుంచి ఇక్కడ చూడాలి. అది ఆత్మజ్ఞానం అంటే. అక్కడి నుంచి ఇక్కడ చూస్తే ఇదంతా చిన్న బ్యూటిఫుల్ నాటకం. దృష్టి కోణము మార్చవలే. ప్రాపంచికత అంటే ఈ శరీరం నేను అనుకుని అటువైపు చూస్తాము. ఆధ్యాత్మికత అంటే ఆత్మ నేను అని అటు నుంచి ఈ శరీరంలోకి చూస్తాం. అంతే, అదే తేడా. ఇటు నుంచి అటు చూసే బదులు అటు నుంచి ఇటు చూడవలే. అప్పుడు సత్యం దృగ్గోచరమవును, తేట తెల్లమవును. అప్పుడు మనం అందరం ప్రతిరోజు ప్రతి క్షణము చప్పట్లు కొడుతూనే ఉంటాము. అప్పుడు ఇటు నుంచి అటు చూస్తే ఏడుస్తూ జీవితాము, అటు నుంచి ఇటు చూస్తే ఎప్పుడూ చప్పట్లు కొడుతూనే ఉంటాము మనము. ఇటు నుంచి ఆ పైలోకం చూస్తే నరుడు, పైలోకం నుంచి కింది లోకం చూస్తే మనం నారాయణులము. You change the direction of your view. Don't see from the body to the Atma, see from the Atma to the body. You are an Atma, sometimes you take the body. Sometimes you come to Kartal Kailaspuri. Other times you are everywhere else. Sometimes you are here. Sometimes you are here in Bhulokam. Sometimes you are in Annamaya Kosham. ఇంకొకసారి తెలుసుకుందాము, నాతో పాటు చెప్పండి. అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము, విశ్వమయ కోశము, నిర్వాణమయ కోశం. 7 బాడీస్. మూలాధార చక్రము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధ ఆజ్ఞ, సహస్రారం.
మనం ఎప్పుడు కూడాను కుండలిని చక్రాలు ఇలా చూస్తాం ఫోటోలో, అవునా కదా? ఎస్, ఎలా చూస్తాం మనం? ఒకటి కింద, దానిపైన ఒకటి, అలా ఒకటి, అలా ఒకటి, పైన ఒకటి. That is wrong. మూలాధారం తక్కువ, సహస్రారం ఎక్కువ కాదు. సహస్రారము ఎక్కువ, మూలాధారం తక్కువ కాదు. అన్ని సరిసమానమైన ప్రతిపత్తి కలిగి ఉన్నవి. సంగీతంలో 7 స్వరాలు ఉన్నాయి. నాతో పాటు చెప్పండి. షడ్జమము, రిషభము, గాంధారము, మధ్యమము, పంచమము, దైవతము, నిషధ. ఇక్కడ 7 స్వరాలే, అవి 7 లోకాలే, 7 బాడీసే, 7 చక్రాలే. సప్త చక్రాలు, చక్రాతీత స్థితి ఒకటి. 7 లోకాలు: భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహాలోకము, జనాలోకము, తపోలోకము, సత్యలోకము. 7 స్వరాలు: షడ్జమము, రిషభము, గాంధారము, మధ్యమము, పంచమము, దైవతము, నిషాదము. 7 శరీరాలు: అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము, విశ్వమయ కోశం, నిర్వాణమయ కోశము. Physical body, etheric body, astral body, causal body, supracausal body, cosmic body, nirvanic body. 7 రంగులు, సప్త వర్ణాలు, సప్త సముద్రాలు, సప్త స్వరాలు, సప్త శరీరాలు, సప్త లోకాలు. ఏ లోకము షడ్జమం గొప్పదా, రిషభం గొప్పదా? అయ్యా సంజయ్ కింగి, ఈ రెండిట్లో ఏ స్వరం గొప్పది? రిషభం గొప్పదా, మధ్యమం గొప్పదా? మధ్యమం గొప్పదా, నిషాదం గొప్పదా? ఏ రోల్ గొప్పది? ఏ స్వరం గొప్పది? ఏ లోకం గొప్పది? ఏ శరీరం గొప్పది? ఎప్పుడు కూడాను కింద పైన ఇలా చూడకూడదు. ఎప్పుడు అన్నీ ఇలా లోకాలన్నీ ఇలా చూస్తాం మనం. ఇలా చూడకూడదు, ఇలా చూడాలి. చక్రాలన్నీ ఇలా చూస్తాము. ఫోటోలో వేస్తే పుస్తకాల్లో ఇలానే ఉంటుంది ఎప్పుడు. ఇలా అది రాంగ్, అది ఇలా ఉండాలి. ఇలా పెట్టేసరికి ఈ పెద్ద పై చక్రం గొప్పది, కింద చక్రం తక్కువ అనే భావన వస్తుంది మైండ్లోకి. That is wrong భావన. చక్రాలన్నీ ప్రతి స్థితులు, ప్రతి గుణాలు, ప్రతి లోకము, భూలోకం తక్కువ, సత్యలోకం గొప్ప కాదు. సత్యలోకం ఎంత గొప్ప, భూలోకం అంత గొప్ప, భూలోకం ఎంత గొప్ప, సత్యలోకం అంత గొప్ప, గుర్తుంచుకోండి. రిషభం ఎంత గొప్ప, దైవతం అంత గొప్ప, దైవతం ఎంత గొప్ప, రిషభం అంత గొప్ప. Never see in this fashion, always see in this fashion.
నిన్నో మొన్నో వచ్చాము, రేపో మాపో వెళ్తాము. ఈ మధ్యలో మనం ఏ పని చేయాలో ఆ నాటకం రంజుగా వేయవలే. All the world is a stage. We are all mere actors. We strut and fume, do our part and depart. William Shakespeare గారు అన్నారు. మనమంతా కేవలము పాత్రధారులము, కేవలము పాత్రధారులము. ఇక్కడ ఆయన ఒక పాత్ర వస్తారు, తబలా వాయించే పాత్ర. ఇంటికి వెళ్తే మొగుడి పాత్ర ఉంది, తండ్రి పాత్ర ఉంది, కొడుకు పాత్ర ఉంది, ఎన్నో పాత్రలు ఉన్నాయి. ఇక్కడికి వస్తే ఒక తబలా వాయిద్యగాడి పాత్ర, ఇక్కడ ఒక సితార్ వాయిద్యగాడి పాత్ర. ఇక్కడ నా పాత్ర ఏంటి? ఏదో కాస్త భగవద్గీత చెప్పడము, ఏదో కాస్త సత్యం చెప్పడం, ఏదో కాస్త ఆనందంగా ఉండాలని చప్పట్లు కొట్టించడము. ఇది నా పాత్ర. మనమంతా పాత్రధారులము. ఇందులో రాజు పాత్ర గొప్ప, పేదవాడి బంటు పాత్ర గొప్ప, ఏ పాత్ర గొప్ప యాక్షన్లో? ఏ పాత్ర నువ్వు ఎంత గొప్పగా పోషిస్తావో అంత గొప్ప. అంతేకాని పాత్రలో ఏం గొప్పతనం లేదు, పోషించడంలో గొప్పతనం ఉంది. అబ్రహాం లింకన్ ఏమన్నారు చెప్పంటే, ఆయన ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నాకన్నా మా తండ్రే గొప్పవాడు అన్నాడు. ఆయన తండ్రి ఏమో చెప్పులు కుట్టేవాడు, ఈయనేమో ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా. ఆయన ఏమంటాడు? నాకన్నా మా తండ్రే గొప్పవాడు అంటాడు. ఎందుకంటే ఆయన వాళ్ళ తండ్రి ఆయన చెప్పులు కుట్టడంలో ఎంత పర్ఫెక్టో ఈయన ప్రెసిడెంట్ గిరిలో అంత పర్ఫెక్ట్ కాదు అని చెప్పడం అన్నమాట. నువ్వు చేసే పనిలో, నువ్వు వేసే పాత్రలో నువ్వు పర్ఫెక్షన్ చూపించాలి.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని www.dhyanajagath.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు.
ఆ ధ్యానే కాదు, ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.